ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి ఫిబ్రవరి 5, 6 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ కుంభ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ 2 రోజులు శుక్రుని అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీరి జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో, ఉద్యోగంలో, కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం ఈ సమయంలో అనుకూలంగా మీకు మారబోతుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఈ సమయంలో మీకు ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ 2 రోజుల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ 2 రోజులు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకు మంచి శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు సున్నితంగా ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు జాలి గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు శ్రమించే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు పైకి సున్నితంగా, ప్రశాంతంగా కనిపించిన వీరి లోపల ఒక ఉక్కు లాంటి మనిషి అయితే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఒడుదొడుకులు అనేవి వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
కుంభరాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కుంభరాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. ఏ పని చేసినా కానీ వీరి జీవితంలో ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. కుంభ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుంభ రాశి వారు ఏంటంటే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుంభ రాశి వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క రాశివారు జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరికి ఉంటుంది. ఈ యొక్క రాశివారు డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరిని అందరూ అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారిని ఏంటంటే అందరూ స్నేహం పేరుతో వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు స్నేహం కోసం ఏదైనా చేస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు అయితే వీరిని స్నేహం కోసం, స్నేహం పేరుట వీరిని వాడుకొని వదిలివేస్తూ ఉంటారు. స్నేహం పేరుట వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు కొంతమందిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో కోరి కష్టాలను, నష్టాలను, అవమానాలను పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి దైవం యొక్క తోడు అనేది ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే కుంభ రాశి వారికి ఈ 2 రోజులు అయితే ఫిబ్రవరి 5, 6 తేదీల్లో అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది.
ఈ సమయంలో మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు మీ చుట్టూ సానుకూల వాతావరణం అనేది ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 2 రోజులు మీకు దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం అనేది లభిస్తుంది. ఈ 2 రోజుల్లో దైవానుగ్రహం మీపై ఉండటం వల్ల దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మీకు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల మీకు దూరమైన వ్యక్తులు మళ్ళీ దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయి. వారు మీ యొక్క ప్రాణమిత్రులు కావచ్చు, వారు మీతో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు కావచ్చు, లేదంటే గతంలో విడిపోయిన ప్రేమికులు కావచ్చు. వారితో మీ యొక్క కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. ఈ సమయంలో అయితే వారి యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మీరు ఈ 2 రోజుల్లో అయితే ఇలాంటి ఒక గొప్ప అవకాశం మీకు వస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే మీకు చాలా సంతోషం అయితే ఉంటుంది. గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారటం వల్ల ఇలాంటి ఒక దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఒక మంచి శుభవార్త వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, కుటుంబానికి సంబంధించి కావచ్చు, మీ కెరియర్కి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి కావచ్చు. చక్కటి శుభవార్త వినే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీతో మాట్లాడని వ్యక్తులు కూడా మీతో మాట్లాడే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో ఆత్మ సంతృప్తి కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఈ 2 రోజులు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీరు ఆశించిన ఫలితాలే మీరు పొందుతారు. కుటుంబ జీవితం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. మీ యొక్క పెద్దల ఆస్తులు ఈ సమయంలో మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఈ సమయంలో మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు డబ్బును పొదుపుగా వాడండి. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మి మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. మీ పక్కనే ఉన్న వాళ్ళు మీ నాశనాన్ని కోరుకుంటారు. జాగ్రత్త. ఈ 2 రోజులు మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. మూగ జీవులకు ఆహారం పెట్టండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.